మధురవాడలో మరో ఘోరం. కాటేసిన కాల్ మనీ, మళ్లీ విజృంభించిన కాల్ మనీ. ఐదు వేల రూపాయల కోసం బాధితుడిపై వేధింపులు. మనస్తాపంతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న దాసరి శంకర్రావు, వయసు నలభై మూడు సంవత్సరాలు. మారికవలస రాజీవ్ గృహకల్పలో విషాద ఛాయలు.
అమ్మా?
ఐదు వేలు ఫైనాన్స్ తీసుకున్నారు.
మీ పేరు? ఎక్కడి నుండి వచ్చారు ఏంటి?
నా పేరు లావణ్య అండి. మా అన్నయ్య శంకర్రావు అండి చనిపోయిన అతను.
హ్మ్.
ఐదు వేలు ఫైనాన్స్ తీసుకున్నారని కిందటి వారం మూడు వారాలు ఎన్ని వారాలు గ్యాప్ ఇచ్చి కట్టలేదని నోటికొచ్చిన తిట్లు తిట్టారటండి. నువ్వు నీతి జాతి ఉందా, అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నీకు అసలు కొంచెమైనా చీమి నెత్తురుందా, అంత నువ్వు తీర్చలేనోడివి, నీకెందుకు అప్పు తీసుకోవడం అని చెప్పి ఆ జయ అన్న అతను మధ్యలో ఉండి ఇప్పించాడటండి ఐదు వేల రూపాయలు. అతను కూడా అన్నాడటండి అతనితో, నీ వల్ల నేను మాటలు కాస్తున్న శంకర్రావు, ఏంటి ఇచ్చివచ్చు కదా అని. అయితే కిందటి వారం గోలగోల చేస్తే ఇంటికి వెళ్ళాను. ఏ అని ఏమైంది ఏటంటే మూడు వేలు గురించి నా పరువు తీసేశారు, నన్ను ఎదనం చేసేసారు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలని చెప్పి గోలగోల చేశాడండి. పోలనియా మూడు వేలే కదా, వచ్చే వారంకి ఇచ్చేద్దాంలే, ఎలాగో సెట్ చేసేద్దాంలే అనేసి అనుకున్నాం. ఈలోగా ఇలా ఉరేసుకున్నాడండి. ఏమైందో అసలు ఏంటో తెలియదు.
అంటే ఇవ్వకపోతే
అంటే
ఈ ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల చనిపోయాడండి.
నె
ఈ ఐదు వేల రూపాయలు బై క్యాష్ తీసుకున్నారా? లేదంటే ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్ జరిగిందా?
ఆహా లేదండి, క్యాషే ఇస్తాడు. ఆ ఫైనాన్స్ అతను ఎప్పుడు క్యాషే ఇస్తాడు, ఫోన్పే చేయగా అయితే చేయడండి,
క్యాష్ బుక్ ఉంది.
హ్మ్.
చేతికి క్యాషే ఇస్తాడు. కావాలంటే అతను ఇచ్చిన బుక్ కూడా ఉంది, ఫైనాన్స్ బుక్ ఉంది.
హ్మ్.
ఇవ్వకపోతే నెక్స్ట్ బుధవారం ఎంత చూస్తున్నా ఏదో అన్నాడు.
వచ్చే బుధవారం నువ్వు కానీ ఇవ్వకపోతే నువ్వు నీతి జాతి ఉన్నవాడువేనా, నీకు చీమి నెత్తురు ఉందా, వచ్చే బుధవారం కల్లా అప్పు తీర్చి నువ్వు ఏదైనా చెయ్యి, నీ లేకపోతే ఈ పెళ్ళం పిల్లలు వెళ్తున్నారు కదా పనులకి, ఆ జీతం డబ్బులు ఏం చేస్తున్నావు అని కూడా అన్నారటండి.
హ్మ్.
అదే
ఇప్పుడు ఆ ఫైనాన్స్ తీసుకున్నాయన, చేసినాయన ఆళ్ళకేమైనా అంటే అథారిటీ ఏమైనా ఉందా?
అనలేని మాట లేదు అన్నారు.
ఆథరైజ్డ్ గాని ఏమైనా?
అతని బుక్ ఉంది సార్.
అతను బుక్ ఉంది సార్.
హ్మ్.
అతను వారం వారం ఏ వారం కట్టామో, ఏ డేట్ని కట్టామో, ఎంత కట్టాలో, అతను ఎంత కట్ చేసుకుంటే అన్నీ ఆల్రెడీ బుక్ ఉంటుంది సార్.
అంటే ఎన్నాళ్ళు బట్టి మీరు తీసుకుంటున్నారు ఆయన దగ్గర?
అంటే అంతకుముందు ఒక నాలుగు సంవత్సరాల కిందట అప్పుడు అలాగే గొడవ అయింది సార్. అది ఇంకో పదిహేను వందలు రెండు వేలు ఉంటే కట్టేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇతను జయ అన్న అతను మధ్యలో ఉండి ఇప్పించారంట సార్. ఆ విషయం ఇంట్లో కూడా ఎవరికీ తెలియదు.
హ్మ్.
అతను తిట్టినప్పుడు ఆ ఎదురుగుంట బ్లాక్ అతను నాకు చెప్పాడు, అని ఎందుకు మా అన్నయ్య ఇలాగ అయిపోతున్నారు అని అంటే ఆ బుజ్జిగారు అన్న అతను మాకు చెప్పారు, మీ అన్నయ్య ఇలాగ మధ్యలో ఉండి జయ అన్న అతను ఐదు వేలు ఇప్పించారండి, నన్ను చాలా నీచంగా తిట్టాడు అతను, అందువల్ల ఇప్పుడు మీ అన్నయ్య ఇలాగ అయిపోతున్నాడు అని అన్నారు.
ఆ బ్లాక్‌లో ముందు అందరూ ఉన్నారు. తిట్టినప్పుడు మాత్రం అందరూ ఉన్నారు. బ్లాక్‌లో ఎంక్వైరీ
ఇప్పుడు ఆయన చని మీ బ్రదర్ ఏం చేస్తారమ్మా? ఆయన వృత్తేంటి?
పెయింటింగ్ పని చేస్తాడండి.
హ్మ్.
పెయింటింగ్ బండి అలాగ నాలుగు నాలుగు
మీ సొంత ఊరు?
సొంత ఇదేనండి, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు.
వాళ్ళది. హ్మ్.
కాకపోతే మన కొత్త రోడ్డు దగ్గర ఉండేవారు అండి, ఓల్డ్ పోస్ట్ ఆఫీసు.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడికి వస్తారండి మారికొలస.
ఈ ఈ ఫ అతను ఫైనాన్స్ దగ్గర మీరొక్కరే తీసుకున్నారా? మీరు చుట్టుపక్కల అంటే అందరికి
చుట్టుపక్కల చాలా మందికి ఇచ్చాడండి. ఆల్రెడీ మేము కూడా తీసుకొని అతని దగ్గర తీర్చేసాం, అన్నీ అయిపోయాయండి.
ఎంత వడ్డీ ఎంతమ్మా అది?
పదివేలకి రెండు వేలు వడ్డీ సార్.
హ్మ్. ప్రతి వారం వచ్చి కలెక్ట్ చేసుకుంటాడు.
ప్రతి వారం వస్తారు సార్, బుధవారం బుధవారం.
బుధవారం బుధవారం వచ్చి
హ్మ్.
ఈ వారం ఇవ్వకపోతే పదివేలలో వడ్డీ ఇచ్చేయాలి సార్ అతనికి.
హ్మ్.
అతని పేరేం పేరమ్మా? అరే.
అతని పేరు తెలియదు కానీ రెడ్డి గారని పిలుస్తారు అతను.